Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే పప్పుచారు చూపిస్తానండి. ఈ స్టైల్లో చేయండి పప్పుచారు. వేడి వేడి అన్నంలో పప్పుచారు వేసుకొని ఒక్క చుక్క నెయ్యి వేసుకొని తినండి, సూపర్ టేస్ట్ అదిరిపోద్ది అంతే. ఫస్ట్ కుక్కర్ తీసుకొని అందులోకి కందిపప్పు వేసి బాగా వాష్ చేసేసి వాటర్ వేసి నానబెట్టండి ఒక వన్ అవర్. చూసారు కదా, బాగా నానింది. ఇలా నానిపోయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పెద్ద టొమాటోస్ రెండు వేయండి, చిన్నవైతే త్రీ టొమాటోస్ వేసి పప్పు మునిగేంత వాటర్ వేసేసి విజిల్ పెట్టేసి బాగా మెత్తగా ఉడికివ్వండి. ఇది ఉడికేలోపు ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసి చింతపండు వేసి రెడీ రెడీగా నానబెట్టి పెట్టండి. కందిపప్పు అయితే ఉడికిపోయిందండి, చూపిస్తున్నాను చూడండి. బాగా ఇలా మెత్తగా ఉడికిపోవాలి, అప్పుడే పప్పుచారు అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసేసి బాగా పప్పు గుత్తితో మెదుపుకోండి. బాగా స్మూత్గా మెదగాలండి, అప్పుడే పప్పుచారు అనేది టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేయండి. కన్సిస్టెన్సీ లూజ్గా ఉండేలాగా వాటర్ వేయండి. పప్పుచారు చాలా లిక్విడ్గా చేసుకుంటాం కదా, అలా వాటర్ వేసేసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసము తీసేసి ఇందులోకి పిండుకోవాలి చింతపండు రసాన్ని. నెక్స్ట్ ఇందులోకి స్పైసీకి తగ్గట్లు కారం పొడి వేసుకోవాలండి. మీడియం కారంలో ఉంటే బాగుంటుంది, తక్కువ ఉన్నా బాగుండదు, మరీ ఎక్కువ ఉన్నా కూడా అంత టేస్టీగా ఉండదు. దీనికి మీడియం స్పైస్ ఉండేలాగా వేసుకొని కారం పొడి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టి బాగా పొంగు రానివ్వండి దీన్ని. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసేసుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర బాగా ఎక్కువ వేసుకోండి. స్మెల్ చాలా చాలా బాగుంటుంది కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేసుకుంటే. ఈ పోపుని బాగా ఇలా ఫ్రై చేయాలండి. ఇలా రెడ్డిష్ కలర్లో రావాలి, అంటే మరీ ఎక్కువ మాడకూడదు అలా అని. ఆ తర్వాత పోపు మా బాగా వేగిన తర్వాత పప్పును మొత్తం ఇందులోకి వేసుకున్నాను నేను. ఇది పెద్ద ప్యాన్ కాబట్టి మీరు చిన్న ప్యాన్లో తిరుగుమాత పెట్టుకుంటే తిరుగుమాత ఎత్తేసి మనం కుక్కర్లో పప్పు చేసుకున్నాం కదా, అందులో మిక్స్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. సూపర్ సూపర్ టేస్టీగా పప్పు చారు అయితే రెడీ అయిపోతుందండి. వేడివేడి వేడివేడి అన్నంలో ఈ పప్పు చారు వేసుకొని తినండి, టేస్ట్ అదిరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.